గురువారం మోతే మండలం రావిపహాడ్ గ్రామంలోని ఇథనాలు ఫ్యాక్టరీ ముందు సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ ఆధ్వర్యంలో చేస్తున్న ధర్నాకు అఖిలపక్ష పార్టీల నాయకులు మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ జిల్లా మాజీ ఎమ్మెల్యే గుమ్మడి నర్సయ్య మాట్లాడారు.
గురువారం మోతే మండలం రావిపహడ్ గ్రామంలోని ఇథనాల్ ఫ్యాక్టరీ ముందు సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ ఆధ్వర్యంలో చేస్తున్న ధర్నాకు అఖిలపక్ష పార్టీల నాయకులు మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ జిల్లా మాజీ ఎమ్మెల్యే గుమ్మడి నర్సయ్య మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ప్రజాభిప్రాయ సేకరణ చేయకుండా గ్రామాలలో ఇథనాల్ ఫ్యాక్టరీలను అనుమతించడం రాజ్యాంగ విరుద్ధమన్నారు. ఇథనాల్ ఫ్యాక్టరీ ఈ గ్రామంలో నిర్మిస్తే చుట్టూ 10 కిలోమీటర్ల పొడవున భూమి మొత్తం ఎడారిగా మారిపోయే ప్రమాదం ఉందన్నారు. పచ్చని పంట పొలాలలో ఫ్యాక్టరీలు నిర్మించి విషవాయువులు చిందించే హక్కు ఏ ప్రభుత్వానికి లేదన్నారు. మనుషుల ప్రాణాలను, పశుపక్షాది జీవరాశులను నాశనం చేసే హక్కు ఏ రాజ్యాంగం మీకు కల్పించిందని కేంద్ర ప్రభుత్వాన్ని నిలదీశారు. ఈ ఫ్యాక్టరీ నిర్మాణం జరిగితే రోజుకు 7,50,000 లీటర్ల నీళ్లు ఫ్యాక్టరీ వాళ్ళు వినియోగిస్తే భూగర్భ జలాలు మొత్తం అడుగంటిపోయి పంట భూములు ఎడారులుగా మారుతాయన్నారు. పాలేరు జలాల మీద ఆధారపడే రైతులు పంటలు ఎండిపోతాయన్నారు. కంపెనీ వలన చిన్న సన్న కారు రైతులు వేసుకున్న బోరుబావులు ఎండిపోయే ప్రమాదం ఉందన్నారు. పంటలు పండక గ్రామీణ ప్రజానీకం పట్టణాలకు వలసపోయే ప్రమాదం ఏర్పడుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. దీని నుండే వెలువడే వ్యర్థాలు పాలేరు నదిలో కలిస్తే పాలేరు పరివాహక ప్రాంతాల ప్రజలు అనేక ఆరోగ్య సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుందన్నారు. పర్యావరణాన్ని ప్రేమించాలని చెప్పే పాలకులు పర్యావరణాన్ని హరించి వేసే ఇలాంటి విషపు ఫ్యాక్టరీలకు అనుమతులు ఎలా ఇచ్చారని నిలదీశారు. ప్రజల ఆరోగ్యానికి హాని కలిగించి ప్రజలను నిస్సహాయులుగా తయారు చేసే ఈ ఫ్యాక్టరీ అనుమతులను వెంటనే రద్దు చేసి పర్యావరణానికి, పశుపక్షాదులకు, సమస్త జీవరాశిని కాపాడాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈరోజు సిపిఐ ఎంఎల్ మాస్ లైన్ అఖిలపక్ష పార్టీల నాయకులు చేసిన పోరాటం వలన ఈ రోజు నుండి ప్రజాభిప్రాయ సేకరణ చేసిన తర్వాతనే నిర్మాణ పనులు మొదలు పెడతామని పనులు బంద్ చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో congress పార్టీ నాయకులు Pandiri Nagireddy, CPI ML mass line జిల్లా కార్యదర్శి కొత్తపల్లి శివకుమార్, జిల్లా నాయకులు కారింగుల వెంకన్న, రావిపహాడ్ రైతులు కాకి నారాయణరెడ్డి, కాకి సురేందర్ రెడ్డి, శెట్టిగూడెం మాజీ సర్పంచ్ పానుగంటి మల్లారెడ్డి, పాపిరెడ్డి, కూడలి సర్పంచ్ నరసింహారావు, మాజీ సర్పంచ్ సంగం లింగయ్య, రవీందర్రావు, సిపిఐ పార్టీ మండల కార్యదర్శి గోపాల్ రెడ్డి, పిఓడబ్ల్యూ జిల్లా కార్యదర్శి కొత్తపల్లి రేణుక, పీడీఎస్యు రాష్ట్ర సహాయ కార్యదర్శి Erra Akhil Kumar, CPI ML mass line జిల్లా నాయకులు పేర్ల నాగయ్య, గొడ్డలి నర్సయ్య, ఎస్కే సయ్యద్, చిత్తలూరి లింగయ్య, టీయూసీఐ జిల్లా అధ్యక్షులు సయ్యద్ హుస్సేన్, సిపిఎం పార్టీ నాయకులు మల్లయ్య, వెలుగు మధు, గ్రామాల ప్రజలు హరిబాబు, దిలీప్, ప్రభంజన్, వీరబాబు, చంద్రకళ తదితరులు పాల్గొన్నారు.
వరకు గాలి, నీరు, ఆహారం కలుషితమయ్యే ఇథనాల్ ఫ్యాక్టరీ రద్దయ్యేంత వరకు, గాలి, నీరు, ఆహారం కలుషితం చేసే ఫ్యాక్టరీ రద్దయ్యేంత వరకు కేంద్ర రాష్ట్రాల ప్రభుత్వాల నిరంకుశ వైఖరి, ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైఖరి.
ప్రజల ప్రాణాలను హరించే ఇథనాల్ ఫ్యాక్టరీ రద్దు చేసేంత వరకు పోరాటం. ప్రజల ప్రాణాలను హరించే రద్దు చేయాలి అనుమతులను వెంటనే రద్దు చేయాలి. ప్రజల ప్రాణాలకు హాని కలిగించే ఇథనాల్ ఫ్యాక్టరీ అనుమతులను వెంటనే రద్దు చేయాలి. అనుమతులను వెంటనే. అన్న, అన్ని చాలా పాటలు వచ్చినాయి అన్న. ఎక్కడే దాన్ని అడ్డం బుక్ పక్కన అది పాట పాడు, పాడు అన్న కొంచెం.